Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి పౌష్టికరమైన స్నాక్స్, పౌష్టికాలు ఎక్కువ ఉన్న స్నాక్స్ అన్నమాట. ఏం ప్రశాంత్ అది?
This is chana dal, శనగలు.
శనగలు. శనగల్ని స్ప్రౌట్స్ చేసామన్నమాట. ఇట్లా ఇవి ఎందుకు ఇప్పుడే గబుక్కుని చూపిస్తున్నాము అంటే ఈ వెరైటీ ఇక రాబోయేది శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలో అందరూ శనగలు ఇచ్చి పుచ్చుకుంటారు, <laughs> శనగలు ఇస్తారు కదా. మంచిగా ఇట్లా మొలకెత్తిచ్చి ఇస్తే ఇంకా మంచిది. దీనిలో ఉండే న్యూట్రిటివ్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కదా.
ప్రోటీన్.
సో ఈ మనకిచ్చిన శనగల్ని చాలా మంది వేస్ట్ చేసేస్తూ ఉంటారు తినకుండా. చాలా మందికి దాని వాల్యూ తెలిసిన వాళ్ళు ఎవరు దాన్ని వేస్ట్ చేయరు. దాన్ని చక్కగా మనము పడేయకుండా మంచి స్నాక్ ఐటమ్ చేసుకొని తినొచ్చు అనమాట. అది ఏంటిది, ఎందుకు మనము ఇది మంచి హెల్దీ అంటున్నాం?
ఇది full of protein, less carbs. ఇంకా ఇదేంటి జనరల్లీ మన ఇదేమంటారు, షుగర్ ఉన్న వాళ్ళకి, అది ఉన్న వాళ్ళకి, లేదంటే హెల్త్ మీద బేసిక్ జిమ్కి డైట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఏదన్నా. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా దీన్ని యమ్మీ చేయగలుగుతాం, ఎలా దీన్ని చాలామంది ఇష్టంగా తినరు వీటిని.
కాదు, ఇలాగే తినేసేయచ్చు. కానీ కొన్ని తినే వరకు మనకి కొద్దిగా ఏముందిలే పచ్చివి కదా, పెద్ద టేస్టీగా అనిపించవు. మనం టేస్టీ టేస్టీ ఫుడ్ తిని ఇది తింటే ఏంటోలే కొంచెం చప్పకున్నట్టు అనిపిస్తాయి. 1.5 డేలో ఇంత మొలకలు వచ్చాయన్నమాట మంచిగా. మొలకలు రావడం వల్ల దీని న్యూట్రిటివ్ వాల్యూస్ పెరుగుతాయి కదా.
ఎస్,
మామూలుగా నానేస్తే ఉండే ప్రోటీన్స్కి మొలకలు వచ్చిన తర్వాత దానిలో ఉండే వాల్యూస్ పెరుగుతాయి అన్నమాట. ఫుడ్ వాల్యూ పెరుగుతుంది. సో ఇప్పుడు దాన్ని మనం ఏం చేస్తున్నామంటే మంచి
బజ్జీ చేస్తున్నాం.
బజ్జీ లాంటివి ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాం. ఎయిర్ ఫ్రైయర్లో ఏమేమి చేయొచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. సో ఈ ఐటమ్ని మనం బయట చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రైయర్లో చేయొచ్చు. కొంచెం అట్లా కొంచెం ఇట్లా చేద్దాం.
చూద్దాం.
కొంచెం షాలో ఫ్రై చేద్దాము.
ఫస్ట్ పిండి అయితే వేసుకుందాం. పిండి చేసిన తర్వాత దాన్ని అట్టే వేయాలా ఎట్లా వేయాలో డిసైడ్ చేద్దాం.
ముందు పిండి తయారు చేయాలి. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చెప్పాయి ఒకసారి.
సో ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ ఏంటంటే ఆనియన్, చిల్లీస్ని ఇలా చిన్న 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 కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఇదేంటి జింజర్, ఇది కొత్తిమీర, ఇది జీరా,
అల్లం, అల్లం ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర. ఇవి మన శనగలు.
ఇది మన శనగలు. యా,
ఇప్పుడు ఈ శనగల్ని మనం మిక్సీలో వేసి మంచిగా కొద్దిగా బరక బరకగా, అంటే మెత్తగా పేస్ట్ చేయాల్సిన పని లేదు, కొద్దిగా మనకి ముద్ద వచ్చేలాగా బజ్జీ చేసుకోవడానికి.
మనం వడలకి వేసుకుంటాం చూసారా, సేమ్ అలా.
చేద్దామా?
ఓకే, యా,
ఇందులోకి వేసేద్దాం.
ఫస్ట్ శనగలు వేయాలి.
నేను కొంచెం సాల్ట్ తీసుకొస్తాను.
సాల్ట్ లాస్ట్కి వేద్దాంలే, వాటర్ రానివ్వదు, అన్నీ వద్దు ఒకేసారి తిరగదు. అల్లం వేసేద్దాము.
ఇది కూడా తిన్నానేగా.
మొత్తం ఒకేసారి వేద్దాంలే, మొత్తం పిండి అంతా లాస్ట్లో మిక్స్ చేస్తాం కదా, వేసి మొత్తం వేసి. జీలకర్ర వేసాము, జీలకర్ర అల్లం మాత్రమే వేసామన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు వేయదలుచుకోవట్లేదు, లాస్ట్లో పిండిలో కలపొచ్చు. సగం వేసేద్దాంలే, సగం వేద్దాము, సగం ఉంచుదాం. ఇప్పుడు ఇది మిక్సీ చేద్దాం.
ఎస్,
ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి, వాటర్ వేస్తే జారు జారుగా అయిపోతుంది. అదే కచ్చా పచ్చాగా అయితే చాలు, ముక్కా చెక్క అంటారు కదా, అలా అయితే మనం ముద్ద చేసుకోవచ్చు అనమాట.
ఇదంటారు. ఒకవేళ అవ్వకపోతే 2 స్పూన్లు.
అవసరం లేదు, చూద్దాం అయిపోతుంది. ఇంకా కొంచెం మెత్తగా చేయాలి కదా, సో తిరగట్లేదు కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం మంచిగా,
సార్ ఎస్, ఇది ఇప్పుడు కొంచెం బారీక్ బారీక్గా ఉంది. ఒక 2-3 స్పూన్స్ ఆఫ్ వాటర్.
అంతే. అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ మీరు కొంచెం వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ అలానే దాంట్లో ఇంకొంచెం అంతే అమౌంట్ మళ్ళీ ఇంకొంచెం వేసాం, ఇంకొంచెం వాటర్ వేసేది మొత్తం వేసాం.
ఇంకొంచెం పడుతుంది. ఇదిగో ఇలా అయిందండి. ఇంతే చేసాం బరగ్గానే, మరి మెత్తటి పేస్ట్ అవసరం లేదు వీటికి. మామూలుగా మనం వడలు చేసుకునేటప్పుడు మసాలా వడలకి చేస్తాం కదా, అదే ప్రొసీజర్. అయితే మసాలా వడలు నూనెలో వేయించుతాము. ఈరోజు నూనెలో డైరెక్ట్గా వేయించకుండా కొద్దిగా ఎయిర్ ఫ్రైయర్లో కొద్దిగా మన పెనం మీద, నాన్ స్టిక్ పెనం మీద వేసి చేద్దాం, ఎలా ఉంటుందో. ఇదో ఇలా ఇలా దంచు మెదిగిందనమాట.
నాది మొత్తం ఎయిర్ ఫ్రైయర్ డ్యూటీ, మమ్మీది అంతా పెనం డ్యూటీ.
ఇప్పుడు ఇంకా మనకి బ్యాలెన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. ఇదిగో చక్కగా ఇలా పేస్ట్ చేసేసామండి. ముక్క చెక్క కిందనే ఉండాలి, ఇది కొంచెం ఎక్కువే పేస్ట్ అయిపోయింది, అయినా పర్వాలేదు, మనం చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటే చాలా అనమాట. మరి ముక్క చెక్క కింద చేసినా మనకి ఆ ముద్ద రావాలి కదా, సో కొంచెం వాటర్ వేసుకునే చేసుకున్నాం మేము, ఎందుకంటే డీప్ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ ఫ్రై చేయట్లేదు కాబట్టి. సో ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేద్దాం. వేసేసాయి.
ఆనియన్స్ ఎప్పుడు వేసుకోవాలంటే మనము ఒకవేళ ఆయిల్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు కూడా జస్ట్ ఇక మనం ఇంకా ఫైనల్గా ఆయిల్లో వదలబోతున్నాం అన్నప్పుడే ఆనియన్స్ వేసాక ఉప్పు వేయాలి. లేదా ఆనియన్స్ నీళ్ళు వదిలేస్తాయి అన్నమాట, మన పిండి చాలా లూజ్ లూజ్ అయిపోతుంది. సో జస్ట్ ఇక మనం రెడీ అన్నప్పుడే మనం ఆనియన్స్లోకి ఉప్పు వేసుకోవాలి. వేసేసామండి. ఇందులో మనము ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు ఆల్రెడీ కొంచెము మనం రుబ్బేటప్పుడు వేసాము, ఇప్పుడు వేస్తున్నాం. అక్కడక్కడ తగులుతాయి కదా, తినేటప్పుడు బాగుంటుంది. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ మిరపకాయలు వేసుకోండి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి కారం కారంగా. కొత్తిమీర కూడా వేసేసేసి. అయితే ఇప్పుడు నేను చేసేది నాన్ స్టిక్ తవా మీద రొట్టెలాగా చేస్తున్నాను అనమాట, బాగుంటుంది. కొత్తిమీర అసలు మన టేస్ట్ మొత్తం కొత్తిమీరతోనే ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం ఇలా కలిసేలా కలుపుతున్నాను అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వేయాల్సింది సాల్ట్ అనమాట. సాల్ట్ నేను చెప్తాను, వేసే ఇంకొంచెం పడుతుంది, వేసే బస్.
లేదా
ఇప్పుడు కలిపేసుకోవాలి. మన ఆనియన్స్ ఇప్పుడు నీళ్ళు వదలడం స్టార్ట్ చేస్తాయి, కొత్తిమీర అన్నీ కూడా. సాల్ట్ కూడా వేసేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మంచిగా పైనుంచి కిందకి అన్నిటికీ కలిసేలాగా బాగా కలిపేసేసాము. ఇంకా మనము పొయ్యి మీద పెనం పెట్టేశాను, వేడవుతుంది, రండి చూపిస్తాను.
సరే, మమ్మీ పెనం డ్యూటీది చూడు.
ఇది నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటే బెస్ట్ అండి. ఉప్పు వేసి కలిపేసాం కదా, ఇంకా మనం నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసుకుంటున్నాం. ఈ సైజు ఓకేనండి, ఇంకా మనకు తిప్పడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది కొద్దిగా కాలడం స్టార్ట్ అయ్యాక అప్పుడు ఆయిల్ వేద్దాం పైనుంచి.
ఓకే సార్,
కొద్దిగా ఆయిల్ పైనుంచే వేద్దాం, కింద నుంచి వద్దు. అది కాలాక అప్పుడు తిప్పుదాం.
కొంచెం
చాలు చాలు చాలు.
పక్కకి వెళ్ళిపోతుంది కదా, అందుకని కొద్దిగా మూత పెట్టేసి మంచిగా కొద్దిగా వేగనిద్దాం.
అదేం కాదు, ఆలివ్ ఆయిల్. ఇప్పుడు దీనిలో ఆయిల్ అయితే వేస్తున్నాము.
ఇది మనము పెనం మీద కాల్చేదానికి పైనుంచి ఆయిల్ వేసుకుంటాం కదా, మరి ఎయిర్ ఫ్రైయర్లో కొద్దిగా చేస్తున్నాం. ఎయిర్ ఫ్రైయర్లో వాటికి మనం ఆయిల్ పైనుంచి వేయలేం కదా, సో అందుకని
యాక్చువల్లీ ఆయిల్ అవసరం లేదు ఎయిర్ ఫ్రైయర్కి, జస్ట్ అదొక
ఆయిల్ అవసరం లేదు. కానీ మరీ ఇది ఎండినట్టుగా వస్తాయి అన్నమాట, మనకి అలవాటైన ప్రాణం కదా, అందుకని కొంచెము పై పైన ఆయిల్ కొద్దిగా కలిపాం, కొద్దిగా. ఇంక ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో ప్రీ హీట్కి పెట్టాము. హీట్ అయిపోయింది, నోటీస్ వచ్చింది, తీసే పెడదాం టిక్కీలు. ఇంత ఇంత టిక్కీలు, ఇంత ఇంత ఓకే కదా.
చాలు. చేయి జాగ్రత్త, కాలుతుంది.
వేడిగా ఉంది కదా, అక్కడ కూడా సౌండ్ వస్తుంది, ఒకసారి తిప్పుపోయి నువ్వు.
ఇది కింద. ఓకే, ఇంకో 2 minutes అయిపోతుంది.
మూత పెట్టేస్తావా? అవసరం లేదా?
పెట్టేస్తా.
బాగుందా?
బాగానే వచ్చింది. చిన్న చిన్న ప్యాటీ లావ్ అవుతున్నాయి, చిన్న చిన్న ప్యాటీ లావ్ అవుతుంది. ఓకే, సో మనం అయితే చిన్న చిన్న ప్యాటీస్ లాగా అయితే తయారు చేస్తున్నాము. ఇప్పుడు దీన్ని మన ఆల్రెడీ ప్రీ హీట్ అయిపోయింది, అదే టెంపరేచర్ చూసుకొని డైరెక్ట్ కుకింగ్కి వెళ్ళిపోతుంది కొంచెంసేపట్లో.
దీని మీద కూడా కొంచెం నూనె వేద్దాం. ఉల్లిపాయలు కొత్తిమీర బాగా వేగుతున్నాయి కదా, అందుకని మంచి స్మెల్ వస్తుంది, ఆనియన్స్ అవి వేగిన స్మెల్. అది టర్న్ చేయమంటుంది అనుకుంటా పొద్దు.
అనుకుంటున్నాను.
కాలిపోయిందండి, ఇంకా తీసేస్తున్నా. వావ్, సూపర్ కదా. ఇంకొకటి నెక్స్ట్ కూడా సేమ్ ప్రొసీజర్. కొంచెము ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్సే చెయ్యండి, ఎందుకంటే గబుక్కుని తవా కానిచ్చేసారనుకోండి చెయ్యి, అంతే సంగతులు. ఇంకా మళ్ళీ అంతే.
అంతే, రెండు వైపులా కాల్చుకోవడమే అండి. కింద బాగా వేగలేదు, ఇంకా ఇంకా కొంచెం వేగనిద్దాం. మూత పెడితే ఏంటంటే చక్కగా ఉడుకుతూ వేగుద్ది అనమాట, పచ్చి పచ్చిగా లోపల ఉండకుండా.
సరే, ఇప్పుడైతే మన దీని మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. పట్టుకుంటా.
నేను పూసానా? బయటికి లాగా అక్కడికి వెళ్దాం పద.
ఓకే, తర్వాత మళ్ళీ ఫుడ్ని ఫ్లిప్ చేస్తాం కదా, ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి చిన్నగా అప్లై చేద్దాం.
ఇది కూడా తిప్పాను ఒకసారి, కూడా తిప్పాను, ఎంత మంచిగా వచ్చింది కదా, ఇది కూడా బాగా వచ్చింది. సో ఫస్ట్ చేసుకున్నది అయితే కొంచెం కూల్ అయింది, టేస్ట్ చేసేద్దాం.
ఓకే, సరే, ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నా. సరే, దీన్ని ఫస్ట్ అయితే ఒక చిన్న పీస్ నేను ఒట్టి తింటా.
ఏం సాస్ వేసుకుందాం? తిను.
బాగుంది, చాలా బాగుంది.
<laughs> ఎంత బాగుంది తెలుసా? ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంది. ఉల్లిపాయలు
ఓకే, సో ఇది టర్ఫ్ వాళ్ళది హాట్ సాస్ కొంచెం
చాలా బాగుంది, ఉత్తిదే బాగుంది అసలు,
కారం ఉంటుంది, సో చూసుకోండి.
చాలా టేస్టీగా ఉంది. మనకి ఇలా వర్షం వస్తూ ఉంటే చక్కగా చలికాలం వేడివేడిగా.
ఇది మన normal ketchup.
ఏం పెట్టినా Normal tomato ketchup ఇలా తీసుకొని అలా అద్దుకొని.
ఎప్పుడైనా కెచప్ వేయాలంటే ఒక ట్రిక్ ఉంటుంది.
అవునా? <laughs> నిజమేరా, తొందరగా వచ్చింది. <laughs> అంటే వైబ్రేట్ అవుతుంది కాబట్టా?
అందుకే గ్రూవ్స్ ఇస్తారు కింద.
అందుకే గ్రూవ్స్ ఇస్తారా? ఆహా. ఏ కెచప్ బాగుంది?
నువ్వు కారం ఉంది, స్వీట్ ఉంది.
కానీ సూపర్గా ఉన్నాయి కదా.
హనీ హాట్ చిల్లీ అని ఇది రెండు మిక్స్ ఇది.
<laughs> అద్దరిపోయింది అసలు, <laughs> భలే ఉంది కదా.
బాగుంది కదా ప్రశాంత్?
అవును.
నాకు కూడా భలే నచ్చింది. నేను అది తిప్పేసి వస్తా, పట్టుకో. మంది ఇది మాత్రం చూపించాలి ఎలా వస్తుందని. బాగా కాలిందండి, ఇది కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మా హస్బెండ్కి టేస్ట్ చేపించేస్తాను, ఎలా ఉందో అడుగుదాం. ఇంకా తీసేస్తున్నాను. సూపర్గా అయ్యాయి ఇవి మాత్రం, నిజంగా చాలా టేస్టీ టేస్టీ, యమ్మీ యమ్మీ. ఫస్ట్లో అసలు నాన్ స్టిక్ తీసుకుంటే మాత్రం ఫస్ట్లో అస్సలు నూనె వేయాల్సిన పని లేదండి, అది చిందుతూ ఉంటుంది కదా ఈ కొద్దిగా తడి తగలగానే మనకి స్టవ్ పెద్ద పని, స్టవ్ క్లీన్ చేసుకునే పని ఎప్పుడు తప్పించుకుంటూ ఉండాలి మనం. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మంచిగా నెయ్యి వేసి కాల్చి ఇవ్వండి, చక్కగా ప్రోటీన్ ఫుడ్ హ్యాపీగా. Diabetic Patients కూడా చక్కగా తినొచ్చండి, ఎందుకంటే ఇందులో కార్బ్స్ తక్కువ ఉంటాయి కదా. అద్దరిపోయిన టేస్ట్ మాత్రం. అల్లం వేసాము, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అంతే. వావ్, ఇవి కూడా భలే వేగాయే ఎయిర్ ఫ్రైయర్లో, ఆయిల్ తక్కువ చక్కగా. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇంకొంచెం ఆయిల్ కూడా అప్లై చేద్దామా?
ఒకసారి మళ్ళీ రీఅప్లై చేద్దాం.
మరి మీ ఇష్టం అండి, కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా డైటింగ్ చేసే వాళ్ళు ఉన్నారని చక్కగా ఆయిల్ అప్లై చేసుకోకుండా కూడా తినొచ్చు. ఇది కార్బోహైడ్రేట్స్ ఉండవు, లావు అవుతారన్న బెంగళ. అయిపోయింది టైము, ఓ అయిపోయింది, ఎండ్ అనేస్తుంది కదా, ఇంకా తీసేద్దాము. స్విచ్ ఆఫ్ చేస్తున్నాను.
ఆగు. ఆగిన తర్వాత కూడా లాగడానికి. ఆగు.
వావ్, చూసారా, ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా మనకు కావాల్సినంతే ఆయిల్ వేసుకోవచ్చు. మనకు కావాలంటే అవి వేసుకున్నాము, అవసరం లేక వేయకున్నా కూడా చక్కగా ఇలాగే వస్తాయి. అది ఎవరైనా డైటింగ్ చేసే వాళ్ళకైతే హ్యాపీ అండి, అస్సలు ఆయిల్ లేకుండా మంచిగా ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు. అయ్యో మనం వడలు బజ్జీలు మిస్ అయిపోతున్నామే అంటే లేదనమాట. చక్కగా మేము మా అందరికీ చక్కగా ఇట్లా పెట్టేసుకున్నాము చీలెలు, దానికి మంచి రసగుల్లాలు కూడా స్వీట్ జోడించుకున్నాం అనమాట ఈవినింగ్ స్నాక్స్కి. మరి బయట మంచిగా వర్షం వస్తుంది, వేడివేడిగా తినాలి కదా, అందుకోసమని హెల్దీ హెల్దీ శనగలు, అందులో మొలకెత్తిన శనగలతో చేసిన డిష్ అన్నమాట. మా ప్రశాంత్ తిన్నాడు, ఆహా ఆహా అనుకుంటా వాడు మొత్తం లాగిచ్చేసాడు. సో ఇప్పుడైతే ఇంకా మేము ఇందులో సాస్ వేసుకొని, ఇదేమో ఎయిర్ ఫ్రైయర్లోది, ఇదేమో మంచిగా మనం తవా మీద కాల్చినవి. సో ఏది బాగుందో,
అది కూడా పెట్టు.
ఏది హాట్ హనీయా?
ఇది
అదా, ఇది మీకు ఇష్టమైన హాట్ హనీ అడుగుతూ ఉంటారు కదా.
ఎస్ ఎస్,
ఇది కింద పెట్టేద్దామా రసగుల్లా.
స్క్వీజ్.
ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకని గడ్డ కట్టింది.
అందుకని గట్టిగా అయిపోయింది.
హాట్ హనీ అండి ఇది, ప్యూర్ హనీ, కానీ కారంగా ఉంటుందన్నమాట.
చాలు,
చాలా బాగుంటుంది టేస్ట్. మేము ఫ్రీజర్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డ కట్టింది. వేసుకోండి, టేస్ట్ చూసి చెప్పండి, నేను తిప్పేసి వస్తాను. కానీ బాగా తిరుగుతున్నాయండి ఇది కూడా, అసలు ఏ మాత్రం అంటుకోవడం కానీ ఇరగడం కానీ ఏమీ లేదు. ఇన్ని ఉల్లిపాయలు వేసాం మనం ఇందులో.
ఎలా ఉంది డాడీ?
ఎలా ఉంది? ఏంటి అంతసేపు ఆలోచిస్తున్నారు?
సూపర్.
ఏది సూపర్ అండి?
ఇది మసాలా వడ అంటాం కదా,
చేత పట్టుకోండి.
మసాలా వడ ఉత్తపం ఫామ్లో ఉంది, ఉత్తపం స్టైల్లో, కానీ మసాలా వడ టేస్ట్.
అవును,
ఇదే మసాలా వడనే, మరి ఆయిల్ లేనట్టే ఉంది. మరి మీరు వేసా అంటున్నారు.
అస్సలు ఆయిల్ లేదు కదా దానికి, ఏదో బ్రష్తో అలా అలా పూసాం అంతే.
చాలా క్రిస్పీగా చాలా బాగుంది.
అవునా? ఎయిర్ ఫ్రైయర్ది బాగుందా? నేను టేస్ట్ చేస్తా ఫస్ట్.
రెండు బాగుంది.
అరే ఎయిర్ ఫ్రైయర్ది అయితే ఎంత బాగుందో, పైన బిస్కెట్ లాగా అయింది లేయరు.
ఎందుకంటే ఎక్కువ ముక్క రావడం నలిగిపోతుంది.
ఎయిర్ ఫ్రైయర్ది బిస్కెట్ లాగా అయింది లోప పైన. టేస్ట్ కూడా బాగుందిరా అసలు. ఎయిర్ ఫ్రైయర్ది అండి, ఆయిల్ లేకపోయినా కూడా ఏదో మేము పైనుంచి బ్రష్ చేసాం కానీ ఎక్కువ వేయలేదు.
ఇది మాత్రం, ఈ తవాది మాత్రం మసాలా వడ ఇన్ ఉత్తపం ఫార్మాట్, ఉత్తపం ఫార్మాట్లో మసాలా వడ
అసలు ఎంత బాగుందోనండి. ఈసారి శనగలతో మీరు మాత్రం ఖచ్చితంగా అన్నున్నా కూడా ఒకటి తప్పకుండా చేసుకోండి ఇలా, అంత బాగుంది తెలుసా, అద్దరిపోయింది.
మంచి స్నాక్ ఇంక నుంచి.
మంచి ప్రోటీన్ ఫుడ్ కదా మెయిన్.
ఇప్పుడు అది కలిపి పెట్టుకున్నారు కదా, అది ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
ఎందుకు ఎప్పటికప్పుడు మిక్సీలో ఒక తిప్పుడు తిప్పుకోవడమే కదా.
సూపర్.
అంటే ఇప్పుడు నువ్వు లేనప్పుడు కూడా ఎయిర్ ఫ్రైలో పెట్టుకోవచ్చు ఇది. మళ్ళీ మిక్సీలో పెట్టకుండా.
అవును, ఎందుకంటే మనం నానేసుకొని మొలకేసుకొని అవి కొద్దిగా ప్రాసెస్ కాబట్టి.
వెంటనే చేసేది కాబట్టి అది ఫ్రిడ్జ్లో పెడితే అలా పేస్ట్ చేసి
కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి.
ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రెష్ చేసుకుంటే సరిపోతుంది.
సూపర్, అసలు అద్దరిపోయిందండి స్నాక్. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి.
Very good.
అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. చూసారా అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మిగిలిన పిండితో 2 చీలే చేసేసాను. మన భాషలో మంచిగా దోశ టైప్లో, ఉత్తపం టైప్లో చేసేసాను అనమాట. ఇవేమో ఎయిర్ ఫ్రైయర్లో చేసినాయి. నిజంగా అండి అదిరిపోయింది, చాలా బాగుంది. కుర్కురే ఇంకా బాగుండింది అనమాట. ఇంకా దీనికి మంచిగా ఒక రసగుల్లా కూడా పెట్టేసుకున్నాను ఈవినింగ్ స్నాక్స్లో. రసగుల్లా తినేసి ఇంక ఇదైతే ఎక్స్ట్రాడినరీ, మన హెల్దీ డిష్ అనమాట. పన్నీర్తో చేసిన రసగుల్లా, మన శనగలతో, అది కూడా మొలకెత్తిన శనగలతో చేసిన స్నాక్స్, వితౌట్ ఆయిల్ ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు. ఎవరైనా డైటింగ్ చేసే వాళ్ళు మాత్రం బెస్ట్ ఫుడ్ అండి, తప్పకుండా ట్రై చేయండి. Diabetic Patients కి అయితే ఇంకా ఇంకా మంచిది, కార్బ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది. మంచిగా సాస్ వేసుకొని వేడివేడిగా అద్దుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye.